Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇదైతే శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది, కనిపిస్తుందా? ఎర్లీ మార్నింగ్ 5 అయితే అవుతుందన్నమాట. ఇవాళ మేమైతే ఇంట్లో అమ్మకి పూజ చేయాలి, అలాగే అమ్మ దగ్గరకైతే వెళ్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇదే, నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే అది. అలాగే ట్రావెల్, కొంచెం ట్రావెలింగ్ వ్లాగ్, అక్కడ గుడి దగ్గర ఏం షూట్ చేయడానికి కూడా కుదరదు కదా, సో అందుకని చెప్పి కొంచెంగా అయితే వీడియో షేర్ చేస్తాను. ఏంటి నవ్య అప్పుడప్పుడు ఒకటి పెడతావు, మొన్న కూడా కంటిన్యూగా పెడతానన్నావు, ఇంతవరకు వీడియోస్ లేవు అనుకోకండి. ఇప్పుడైతే ప్రజెంట్ పిల్లలకి హాలిడేస్ అయితే నడుస్తున్నాయి అనమాట. సో అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నాము, పిల్లల దగ్గరికి ఇక్కడికి. సో అందుకని చెప్పి నాకు వీడియో షూటింగ్ అనేది కుదరలేదు, అందుకే చేయలేదన్నమాట. ఇంకా అలాగే నేను ఇల్లు అనేది ఎలా రెడీ చేసుకున్నానో కూడా ఇప్పుడు మీతో చూపిస్తాను. చూసారు కదా, 5.
ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పాలు పొంగుతున్నాయేమో చూద్దామని అయితే వెళ్తున్నానండి. పాలు అయితే పొంగినాయి. 3 సార్లు పొంగిన తర్వాత బియ్యం వేస్తాం కదా, పాలు నీళ్ళు కలిపి స్టవ్ మీద పెట్టి, అంటే పొంగల్ చేయడం అందరికీ వచ్చు, నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. 3 సార్లు పొంగిన తర్వాత ఆ ఎసట్లో అయితే బియ్యం వేస్తాము. ఇది కాదు కానీ ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ మేము ఇదే స్టవ్ బటర్ఫ్లైది 4 బర్నర్లు తీసుకున్నప్పుడు పాలు పొంగిచ్చానండి. పైన భలే వచ్చిందనమాట. ఏంటోనండి వాయిస్ ఓవర్ చెప్పాలంటేనే ఏదోగా అనిపిస్తుంది, ఏం చెప్పాలో ఏంటో కూడా మర్చిపోతున్నాను, చాలా అయింది కదా. ఆ రోజైతే ఫ్లోలో ఏదో అలా వచ్చేసింది. కానీ చాలా రోజుల తర్వాత వీడియో అయితే నా ఛానల్లో నాకు సంబంధించిన వీడియో అయితే 200 వ్యూస్ వచ్చి చాలా రోజులు అయిపోయిందనమాట.
ఈ ఇంతకు ముందు పెట్టిన వీడియో అయితే 208 వ్యూస్ ఏమో వచ్చినాయి. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. 30 వ్యూస్, 20 వ్యూస్ అలా వచ్చినాయి కూడా ఉన్నాయి. కానీ 200 వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ పొంగల్లో అయితే బియ్యం వేసేసి ఫస్ట్ బియ్యం కడిగి నానబెట్టుకుంటాం కదండి, అవి వేసాను. కొంచెం మూత ఓరగా పెట్టామనుకోండి పొంగవన్నమాట. ఇంక ఇప్పుడైతే మీకు ముగ్గు చూపిస్తాను రండి. ముందు రోజు నైటే గుమ్మం తుడిచేసానండి. తర్వాత అది ప్రతి ఫ్రైడే మాకు క్లీన్ చేస్తారనమాట. సో వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి తుడుచుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. మనం వేసిన ముగ్గు బాగా వచ్చింది అనుకోండి, మనకు అదొక సాటిస్ఫాక్షన్, 10 సార్లు చూసుకుంటాం కదా. అలాగే ముందు రోజు నైటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. బియ్యపిండి లేదండి, లేదంటే బియ్యపిండితో కూడా బాగా ముగ్గు వేస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట గుమ్మం మీద. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను కూడా కాళ్ళకి పసుపు రాసుకున్నాను. ఏదైనా స్పెషల్ పూజ చేసేటప్పుడు మనం ఉదయం స్నానం చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత మనం కాళ్ళకి కూడా పసుపు కంపల్సరీ రాసుకోవాలండి పూజలు చేసేటప్పుడు. ఇంకా అదైతే ఇక్కడ చూపించాను మీకు ఇందాక. ఇంక ఇక్కడైతే పొంగల్ అయ్యేలోపు నేను ఇక్కడ దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే ఇది వచ్చేసి ఈశాన్యములో ఒక చెంబు పెడతానన్నమాట. ఆ చెంబుది కూడా క్లీన్ చేసేసి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ప్రతి శుక్రవారం రోజైతే తీయను, కానీ గురువారం రోజు తీసి పక్కన పెట్టుకొని శుక్రవారం రోజు కడుగుతాను. తప్పని పరిస్థితుల్లో మర్చిపోయాను అని అనుకుంటే ఇంకా ఆ రోజు ఇంకా శుక్రవారం రోజే క్లీన్ చేసుకుంటాను. అంటే ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుండదు కదండి. సో అలాగనమాట. ఇంక ఇవన్నీ కూడా ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు కడిగినవే ప్రమిదల్లో పూజ చేయాలన్నమాట. అందుకని చెప్పేసి నా దగ్గర ఒక 5 అలా ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్కటి తీసిన తర్వాత ఇంకోటి పెడుతూ ఉంటాం కదా, అవి గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ కడిగి పక్కన పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసి ఇంక ఇక్కడ వచ్చేసి పీటకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంక ఇక్కడ అష్టలక్ష్ములు ఉంటారనమాట చెంబు మీద. ఇది నాకు మా అమ్మ కాశీనో రామేశ్వరంలోనో తీసుకొచ్చి ఇచ్చిందనమాట. నిజానికి ఇంటి ఆడపిల్లకి లక్ష్మీదేవిది ఇవ్వకూడదు, మా అమ్మ అలాగ ఇచ్చింది నాకైతే. ఇంక ఇక్కడైతే అష్టలక్ష్మి చెంబుకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చెంబులో నీళ్లు పోసి దాన్ని తీసుకెళ్ళి అయితే ఈశాన్యములో పెడతానండి. ఇంకా పూజ అయితే మా వారి చేత అంటే అభిషేకాలు అలంకరణ అవన్నీ చేయాలి కదా, ఆయన అవి చేస్తూ ఉన్నారు. ఈలోపు నేను ఇవన్నీ రెడీ చేసేసుకొని ఇంకా పొంగల్ కూడా చేసేసి ఇదిగోండి ఇలా బొట్లు పెట్టానన్నమాట. ఇంక ఇవి బొట్లు పెట్టిన తర్వాత నిండా నీళ్ళు పోసామనుకోండి కారిపోతాయి. ఈ పక్కన ఇంకో రాగి చెంబు ఉంది చూసారా, అది వచ్చేసి అమ్మవారి దగ్గర నీళ్ళు నిండుగా పెడతాం కదా, ఆ చెంబు అనమాట. అందులో పట్టి ఇందులో పోస్తున్నాను. చీర కట్టుకొని అయితే ఇంకా అప్పుడు పూజ దగ్గర కూర్చుంటాను. శుక్రవారం అంటే ప్రతిరోజు అంటే ప్రతి వారంలో అదొక పండగలాగా అయితే చెప్పుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి చెంబులో అయితే పూలు కూడా వేస్తాను. నేను ఏ పూలు ఉంటే ఆ పూలు వేస్తానండి, పర్టికులర్గా ఇవే వెయ్యాలా అని ఏమి లేదు. అంతకు ముందు అయితే శారీ కట్టిన తర్వాతే ప్రసాదాలు చేయడం కానీ ఏమన్నా చేసేదాన్ని. కానీ ఆ రోజు ఏంటంటే 6:30 కల్లా పూజ అయిపోవాలి, మేము బయలుదేరి వెళ్ళాలన్నమాట గుడికైతే. అందుకని చెప్పి శారీ కడుతూ ఉంటే లేట్ అయిపోయింది, పొంగలి ఉడకడం కూడా లేట్ అవుతుంది కదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ 2 మినిట్స్లో అయిపోయేలాగా డ్రెస్ వేసేసుకొని అవన్నీ చేసేసుకొని తర్వాత రెడీ అయ్యి అమ్మకైతే పూజ చేసుకున్నాము. ఇదిగోండి ఇలా అయితే చేసుకున్నామన్నమాట. షోడశోపచార పూజ అంటారు కదా, అదైతే చేశాను. ప్రతి శుక్రవారం చెయ్యాలనే చూస్తానండి. నైవేద్యం చేసినా సరే షోడశోపచార పూజ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. టైం లేదు అనుకుంటే నైవేద్యం పెట్టి అమ్మవారికి అష్టోత్తరాలు అవి చదివి చేసేస్తూ ఉంటాను అనమాట. కానీ అమ్మని ఆవాహనం చేసి పూజ చేస్తే ఆ ఆనందం వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అదొక కోటి రూపాయలు సంపాదించిన అంత సంతోషం రాదేమో అలా అనిపిస్తుంది. ఇంకా చూసారా అమ్మ ఇలా అయితే అలంకారం చేసి పూజ చేసుకున్నాము. ఆ రోజైతే పొంగల్ చేశానండి. ఎప్పుడూ కూడా పులిహోర గారెలో అలా చేస్తూ వస్తున్నాను. కానీ ఈసారి మాత్రం పొంగల్ చేయాలి అని చెప్పేసి పొంగల్ చేశాను. వినాయకుడు, లక్ష్మీదేవి చూస్తున్నారు కదా. ఇలా అయితే పూజ చేసుకొని పూజ అయిపోయిన వెంటనే బయలుదేరి గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఎంత బాగా అయిందోనండి దర్శనం. అలాగే శుక్రవారం కదండి, ఆ రోజు ఫుల్లుగుంటారు జనాలు. మేము పని చూసుకొని వెళ్ళేసరికి 1:30 అలా అయిందనమాట. వామ్మో ఇంత ఎండలో పైన కొండ మీద అనుకున్నాను. కానీ మన మనస్సు అమ్మని ఎంత ప్రేమగా చూసుకుంటామో ఆ అమ్మ కూడా మనల్ని అలానే చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఎక్కడ ఎండ అనేదే లేదు. ఎంత బాగా జరిగిందంటే దర్శనం. జనాలందరూ కూడా భోజనానికి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం సమయం కదా, చాలా ఖాళీగా ఉంది. నేను ఆ రోజు ఏమంటారు గర్భగుడిలోకి అయితే దర్శనానికి వెళ్ళాను అనమాట. అదొక బాడీ వైబ్రేషన్స్. మామూలుగా ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాం అనుకోండి, మనం సైడ్ నుంచి పైకి ఎక్కుతాం కదా, అప్పుడు అమ్మ కొంచెం కనిపిస్తారు. మనం గర్భగుడిలోకి వెళ్ళే దర్శనం అనేసరికి ఏంటంటే మనం ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళేదాకా మనకైతే అమ్మ కనిపించరు అనమాట. నాకు అక్కడికి వెళ్ళగానే ఏదో తెలియని ఒక బాడీ వైబ్రేషన్ లాగా వచ్చిందనమాట. కొంచెం చూడాలంటేనే ఏదోగా అనిపించింది. మళ్ళీ అమ్మను చూసిన తర్వాత ఓకే అని సెట్ అయిందనమాట. ఎలా అనిపించిందో నాకైతే ఆ రోజు. ఇంకా అలాగే ఇంతకుముందు శారీ చూపించాను కదా, అది వచ్చేసి మొన్న శ్యామలా నవరాత్రులు జరిగినప్పుడు అమ్మకు పెట్టుకున్న శారీ అనమాట. సో ఆ రోజు నేను అలా అయితే రెడీ అయ్యాను. ఇంకా ఇవన్నీ కూడా విజయవాడ వెళ్ళే హైవే దారిలో అండి. క్లైమేట్ బాగుంది, వ్యూ బాగుంది, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఇలా అయితే తీసానమాట. ఎప్పుడు 2 మంత్స్కి ఒకసారి అలా గుడికి వెళ్తూ ఉంటే మనకు అదొక ప్రశాంతంగా ఉంటుందండి. ఎవరికి నచ్చిన దేవుడి గుడికి వాళ్ళు వెళ్తూ ఉంటే ఎన్ని స్ట్రెస్ ఉన్నా ఎంత టెన్షన్స్ ఉన్నా కానీ బాడీకి మనసుకి మనశ్శాంతి వస్తుంది అనమాట. గుడ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే కొంత హాల్ లాగా అంటే నేను తీసుకున్న కొన్ని షాపింగ్స్ అయితే చూద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అది ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ మీదకి అయితే వచ్చేసామండి. ఇంక ఇప్పుడు మీకు అమ్మ గుడి చుట్టుపక్కల ఉన్నదంతా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మని తలుచుకొని మా ఇంట్లో ఉన్నా సరే ఎక్కడున్నా సరేనండి, గుడికి వెళ్తేనేనా అని కాదు, ఎక్కడున్నా సరే మనం మనసు పెట్టి అమ్మని ప్రేమగా పిలిస్తే ఎక్కడున్నా కరుణిస్తారు. ఆ అమ్మ దయ అయితే మన మీద ఉంటుందన్నమాట. సో నేను వెళ్ళాను కాబట్టి మీరు చూసి నమస్కరిస్తారని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అన్నదానం కూడా బాగా జరుగుతుందండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మధ్యాహ్నం 11:30 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. సాయంత్రం 4-5 వరకు కూడా అన్నప్రసాదం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.